Jangareddygudem పట్టణంలో శ్రీ మల్లాది సీతారామలింగేశ్వరరావు రోటరీ కమ్యూనిటీ హాల్లో శనివారం సాయంత్రం రోటరీ క్లబ్ ఆఫ్ jangareddigudem ఆధ్వర్యంలో జరిగిన inner wheel club of Jangareddygudem gold ప్రమాణ స్వీకార కార్యక్రమం అంబరాన్నంటింది. Inner wheel club of Jangareddygudem gold charter అధ్యక్షురాలిగా నాగసూరి మాధురి, చార్టర్ కార్యదర్శిగా ఎస్ పద్మజ్యోతి, చార్టర్ కోశాధికారిగా జి ఆదిలక్ష్మితో కూడిన కార్యవర్గం చేత ఇన్నర్ వీల్ క్లబ్ జిల్లా చైర్మన్ స్థాపిత అధికారిగా పాల్గొన్న ఏ లక్ష్మీ శ్రీనివాస్ ప్రమాణ స్వీకారం చేయించి బాధ్యతలు అందజేశారు. మాధురి సారథ్యంలోని కార్యవర్గం 2025 మార్చి 9వ తేదీ నుండి 2026వ సంవత్సరం జూన్ 30వ తేదీ వరకు బాధ్యతలు నిర్వహిస్తారని లక్ష్మీ శ్రీనివాస్ తెలిపారు. తొలుత రోటరీ కుటుంబ సభ్యులచే జ్యోతి ప్రజ్వలన చేశారు. ఆంధ్రప్రదేశ్ జానపద కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎల్ఆర్ కృష్ణబాబు ప్రార్థనా గీతంతో ప్రారంభమైన సమావేశంలో ముందుగా jangareddigudem అభినయ కూచిపూడి నాట్య అకాడమీ వ్యవస్థాపకురాలు శీలా రూపాదేవి శిష్య బృందం స్వాగత నృత్యంతో పాటు కూచిపూడి భరతనాట్య ప్రదర్శనలు చేశారు. చూపర్లను నృత్యాలు అలరించాయి. వీరికి మాధురి నేతృత్వంలో సత్కారం అందించి కృతజ్ఞతలు తెలిపారు. శీలా రూపాదేవి సేవలను కొనియాడారు. అనంతరం రోటరీ అధ్యక్షులు ఉడా రామ్ గోపాల్ అధ్యక్షతన కార్యదర్శి బౌరిశెట్టి హనుమాన్ తిలక్ నిర్వహణలో ప్రమాణ స్వీకారం జరిగింది. గౌరవ అతిథిగా పాల్గొన్న అసిస్టెంట్ గవర్నర్ దాకారపు కృష్ణ మాట్లాడుతూ నాగసూరి మాధురి భర్త నాగసూరి బాలసుబ్రహ్మణ్యం నిబద్ధత, సేవా కార్యక్రమాల పట్ల గల శ్రద్ధ గుర్తించి ఇన్నర్ వీల్ క్లబ్ బాధ్యతలు స్వీకరించ కోరామని, కార్యవర్గ తోడ్పాటుతో ఇన్నర్ వీల్ ముందంజలో ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రమాణోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న సీనియర్ రోటేరియన్ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి జట్టి గురునాథరావు ఇన్నర్ వీల్ క్లబ్ ద్వారా సేవలు అందించనున్న కార్యవర్గానికి తమ సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని తెలిపారు. పట్టణ ప్రముఖులు, టీడీపీ సీనియర్ నాయకులు పరిమి సత్తిపండు రోటరీ క్లబ్ కృషిని ఇన్నర్ వీల్ క్లబ్ ఆవిర్భావం ద్వారా మరింత సమాజానికి చేరువ కానుందని అన్నారు. అనంతరం ప్రమాణ స్వీకారం పూర్తవడం వెనువెంటనే 2 లక్షలు విలువైన 6 సేవా కార్యక్రమాలు నాగసూరి మాధురి ఆధ్వర్యంలో వేదికపై నిర్వహించి సభికులు హర్షమోదాలు పొందారు. కనమర్లపూడి లక్ష్మీ శ్రీజ అనే ఇంటర్ విద్యార్థినికి మాగం సామ్రాట్, ఏలూరి ఫణికుమార్, దోబగుంట్ల వెంకటేశ్వరరావు, కొండూరి ఫణికుమార్, కొల్లేపర నారాయణరావు, కొల్లేపర ఆనంద్, వాసవిసాయి నగేష్, గుడిమెట్ల యుగంధర్, సొలసా శ్రీనివాసరావు, కొండూరి శివ ద్రవ్య సహాయంతో 20,000 రూపాయల ఆర్థిక సహాయం, 16,500 రూపాయలతో సీతామహాలక్ష్మి ఆశ్రమ నిర్వాహకులు శేఖర్ కు మ్యాగ్నెటిక్ పరుపు, వాటర్ బెల్ట్, చేతి బెల్ట్లను కొండూరు ఫణి దాతృత్వంతో అందజేశారు. మార్కండేపురంలో పక్షవాత రోగికి వాసవిసాయి నగేష్ వితరణతో 5,000 రూపాయలు, కోర్టు ఆవరణలో బస్ షెల్టర్ ఏర్పాటుకు ప్రకటన, వేరే ప్రదేశంలో బోరు, ఇలా అనేక కార్యక్రమాలు ప్రకటించారు. స్థాపిత అధికారి లక్ష్మీ శ్రీనివాస్ తొలి రోజే సేవలో వేసిన అడుగులు స్ఫూర్తిగా నిలవనున్నాయని మాధురి బృందానికి అభినందనలు తెలిపారు. ఐఎంఎం పూర్వ అంతర్జాతీయ కోశాధికారి సరితా లునాని పాల్గొని దిశానిర్దేశం చేశారు. ఆరో అతిథి అచ్యుత శుభాకాంక్షలు తెలిపారు. కేఎల్ఎన్ ధనకుమార్ సభ నిర్వహణ చేయగా సమావేశంలో రోటరీ సభ్యులు, విస్తృతంగా మహిళలు, ప్రముఖులు పాల్గొని మాధురి బృందాన్ని అభినందించారు. Inner wheel club of Jangareddygudem gold బృందాన్ని సమావేశానికి మాధురి పరిచయం చేశారు. సమిష్టి కృషితో, దాతల సహకారంతో సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. తమకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నాగసూరి మాధురి ధన్యవాదాలు తెలిపారు. దాతల సహకారంతో, పెద్దల సూచనలతో భవిష్యత్తులో మరెన్నో కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. మహిళలు అన్ని రంగాలలో రాణించాలని విజయలక్ష్మి, సరిత లునాని, అచ్యుత, దాకారపు కృష్ణ, జట్టి గురునాథరావు, పరిమి సత్యనారాయణ పిలుపునిచ్చారు.
కేశవ కరుణా సింధో. వందనం ఓ మహిళ, నీ జన్మకు వందనం. నాగసూరి మాధురి వందనం, నీ జన్మకు నీ సేవకు వందనం. పుట్టింట చిరునవ్వులు చిందించి, పుట్టింట చిరునవ్వులు చిందించి, మెట్టినింట ఇంట జయించి, సమాజ సేవకై దీక్ష పూని నిలిచిన ఓ మహిళ నాగసూరి మాధురి వందనం. నీ జన్మ
చెప్పాను. తర్వాత నేను లక్ష్మీ శ్రీనివాస్ లాగా డిస్ట్రిక్ట్ చైర్మన్ అయ్యాను 2008-9లో. అక్కడ కూడా ఆగలేదు. నేను ఏలూరు పేరు ఆల్ ఇండియా లెవెల్ ప్రెసిడెంట్ చేశాను 2012-13లో. తర్వాత ఇంటర్నేషనల్ ట్రెజరర్ 3 ఇయర్స్ చేశాను. 100 కంట్రీస్ అకౌంట్స్ మెయింటైన్ చేశాను. అండ్ పెద్ద రిజర్వ్ వదిలేసి ఇంటర్నేషనల్లో మంచి పేరు తెచ్చి, ఇండియాకి మంచి పేరు వచ్చింది. అది బాగా చూసాము. And this July I'm trying for international vice president. మీ అందరు బ్లెస్సింగ్స్, ఆశీర్వాదం, ప్రేయర్స్ అన్ని కావాలి.
కేవలం వయోవృద్ధుల్ని కాపాడుకోవాలన్న ఒక లక్ష్యంతో తన వివాహాన్ని కూడా త్యజించి సుమారు ఒక 20 నుంచి 30 మంది వయోవృద్ధులని తన సొంత ఆస్తిని కరిగించి పోషిస్తున్న మహానుభావుడు. ఇలాంటి వ్యక్తులు ఎంతో మంది మా ప్రాంతంలో ఉన్నారు. వారు నిర్వహిస్తున్న ఆశ్రమానికి ఈ రోజున మన నాగసూరి మాధురి ఆధ్వర్యంలో దీన్ని అందజేయడం జరిగిందని తెలియజేస్తున్నా, సంతోషిస్తున్నాం. Thank you. ఒక సంతోషకరమైన అంశం ఏంటంటే దానికి సంబంధించిన పర్మిషన్స్, పెద్దల అనుమతులు, ఇలాంటి పెద్దల ఆశీస్సులు అన్ని తీసుకున్న తర్వాత ఈ గౌరవ వేదిక నుంచి అనౌన్స్ చేస్తున్నాం. ఇన్నర్ వీల్ క్లబ్ jangareddigudem గోల్డ్ ఆధ్వర్యంలో త్వరలో, త్వరలో అంటే ఏదో మళ్ళీ సంవత్సరాలు కాదు, బస్ షెల్టర్ నిర్మాణం చేయబోతా ఉంది. ఇన్నర్ Jangareddigudem gold. అది ఈ వేదిక మీద అనౌన్స్ చేస్తున్నాం. త్వరలో మళ్ళీ మీరే వచ్చి ఓపెన్ చేద్దరు కానీ అది అక్కడికి. తర్వాత మార్కండేయపురం అని మా ప్రాంతంలో ఒక ప్రదేశం ఉంది. అక్కడ పక్షవాతంతో ఒక ఫ్యామిలీకి చెందిన ఆయన ఆ మంచం మీద ఉన్నప్పుడు వాళ్ళకి ఆర్థిక సహాయం కావాలన్నప్పుడు మన నాగసూరి బాలసుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో 5,000 రూపాయలు వాసవి సాయి నాగేష్ గారు డోనర్గా వచ్చి ఆ ఫ్యామిలీకి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వడానికి కూడా వేదిక మించి తెలియజేశారు. అది రేపు వీళ్ళు బయట పబ్లిక్ అయినా రాలేరు కాబట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళి అది హ్యాండ్ ఓవర్ చేస్తారు. అది కూడా ఈ వేదిక మించి తెలియజేస్తున్నాము. Thank you madam.
20-25 years back మా jangareddigudem ఏరియాలో సేవా కార్యక్రమం అనేది స్టార్ట్ చేసింది రోటరీ క్లబ్ అండి. ఆ తర్వాత మేము చాలాసార్లు ఈ బిల్డింగ్లో ఈ రోటరీ క్లబ్ నిర్వహించి అనేక కార్యక్రమాలు మా ఫ్రెండ్స్ ప్రెసిడెంట్ సెక్రటరీగా ఉండేవారు. వాళ్ళు ఏం చెప్తే అది మేము అందరూ సహకరించి వెనకాల నుంచి సహకరించేవాళ్ళం. మరి రోటరీ ఇన్నర్ వీల్ క్లబ్ మహిళలు కూడా ఈ రోజున ఇటువంటి కార్యక్రమాలకి ముందు ఉన్నారు కాబట్టి ఇన్నర్ వీల్ క్లబ్ అనేది కూడా చాలా పెద్ద సంస్థ. దీని గురించి అయితే నాకు తెలుసు, కాకపోతే డీప్గా నాకు తెలియదు. కానీ ఎందుకంటే మేము అప్పుడు 20 ఏళ్ల క్రితం ఈ రోటరీ క్లబ్లో మెంబర్గా మా మినిమం మెంబర్గా ఉండే వాళ్ళందరూ మా వాళ్ళందరూ మేము వెనకాల నుంచి సపోర్ట్ చేసేవాళ్ళం. మరి ఈ రోజున ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన లక్ష్మీ శ్రీనివాస్ గారికి, పెద్దలు, అట్లాగే లలిత మా కృష్ణ గారికి, ఈ రోజున అధ్యక్ష స్థానంలో ఉన్న మా బాలు గారి మిస్సెస్ మాధురి గారికి, అట్లాగే పేర్లు తెలియదు వేదిక నిర్వహించిన పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన మా జంగాడు పొరపడములందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అప్పుడే నిజంగా ఇందాక చేసిన రెండు సేవా కార్యక్రమాలు కూడా నిజమైన సేవా కార్యక్రమాలు. అది మనం గొప్ప కోసము పబ్లిసిటీ కోసము చేసేదానికన్నా ఈ రోజున మన సంస్థ నుండి మనల్ని కాపాడేది ఏంటంటే నిజమైన సేవ చేసి నిజమైన వ్యక్తికి అందించడమే ముఖ్యం. పబ్లిసిటీ కోసం అందించడం అనేది చాలా మంది చేస్తున్నారు. అది వ్యాపారం కావచ్చు, పబ్లిసిటీ అవ్వచ్చు, లేకపోతే మాలాంటి పొలిటీషియన్స్ డ్రామా అవ్వచ్చు. నిజమైన సేవ చేసేది రోటరీ సంస్థని గుర్తించి నేను వారికి నా అదే రోటరీ ఇంటర్వ్యూల వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
ముఖ్య అతిథిగా విచ్చేసిన లలిత నాని గారికి, లక్ష్మీ శ్రీనివాస్ గారికి, అలాగే దాకరపు కృష్ణ గారికి, వేదిక పెద్దలందరికీ, ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తారు. మనందరికీ తెలుసు, గత 40-50 సంవత్సరాల ముందుకెళ్తే వెనక్కి వెళ్తే ప్రపంచానికి సేవా కార్యక్రమాలు పరిచయం చేసింది రోటరీ క్లబ్. అప్పట్లో ఈ రూరల్ ఏరియా అవనండి, ఎక్కడ ఇబ్బందులు వచ్చినా ప్రభుత్వం అంత ఫండ్స్ ఉండేవి కాదు. ఎక్కడ వాటర్ ఏమైనా విషయాలు ఉన్నా, ఎవరికైనా ఇబ్బంది వచ్చినా సరే రోటరీ క్లబ్ ద్వారా సహాయ కార్యక్రమం చేసే విధానం అందరికీ. ఆ రోజుల్లో సేవ అంటే ఎవరికి తెలియదు. ఎవరు ఎవరికలు పని చేసుకోవడం, కష్టపడడం తప్పించి ఆపదలో ఉన్న వాళ్ళకి, పేదవారికి అవసరాలు తీర్చాలనే భావన అప్పుడు చాలా తక్కువగా ఉండేది. రోటరీ క్లబ్ ద్వారా ఆ పట్టణం కానీ గ్రామంలో ఉన్న పెద్దల్ని, ఆర్థికంగా ఉన్న వాళ్ళందరూ కూడా కొంతమందిని ఏరుకుని ఈ రోటరీ క్లబ్ జాయిన్ చేయడం ద్వారా వారు ఆ గ్రామానికి కానీ పట్టణానికి కానీ చుట్టుపక్కల సర్వ సమస్యలు తీర్చే విధంగా మరి ఇక్కడ ఈ రోటరీ క్లబ్ నిర్వహణ జరిగింది అందరికీ తెలుసు.
గారి పుట్టినరోజు నాడండి. ఈసారి మెన్స్ డే కూడా సెలబ్రేట్ చేయాలి. అది గుర్తు పెట్టుకుని సెలబ్రేట్ చేసి మన రోటరీ వారిని అందరినీ కూడా గౌరవం చేసుకుందామండి. అలాగే ఇందాక మీకు అందరూ అదే ఏంటంటే అన్నప్రాసన రోజు ఆవకాయ పెట్టేసినట్టు అన్ని మేము ఇప్పుడే చెప్పేసాం అనుకోండి, వాళ్ళకి మీకు ఎవరికి కూడా అర్థం కాదు. సో మేము ఒక రోజు ఇన్నర్వీల్లో మీటింగ్ పెట్టుకుంటాం ఏలూరులో. ఆ మీటింగ్ పెట్టుకున్నప్పుడు మిమ్మల్ని ఆహ్వానిస్తాం. వీలైన వాళ్ళందరూ కూడా వచ్చి అంటే మీటింగ్ ఎలా చేయాలి అన్నది ఓరియంటేషన్ తీసుకుంటే, అంటే ఒక శిక్షణ కార్యక్రమం లాగా చూడొచ్చు. అంతేకాకుండా ఫ్రెండ్షిప్ ఎక్స్చేంజ్ కూడా అవుతుందండి. అటువంటి కార్యక్రమాల్లో మా సరిత గారు చాలా దిట్ట. అంతేకాకుండా మా చైర్మన్ గారికి ఈ రోజు చాలా పర్వదినం అనమాట. ఎందుకంటే ఈ రోజు రెండు బేబీ క్లబ్, ఇద్దరు పిల్లలు పుట్టారు ఆవిడకి. మంచి ఆడపిల్ల అంటే లక్ష్మీదేవితో సమానం. ఇవాళ మా ఏలూరు నుంచి ఒక బేబీ క్లబ్ ఇచ్చాము. Eluru club, Inner Wheel Club of Eluru coral అంటే పగడాన్ని ఇచ్చాము, ఇటు బంగారాన్ని ఇచ్చామండి. కాబట్టి ఇవన్నీ కూడా చాలా అభివృద్ధి చెంది మన ఇన్నర్ వీల్ని ఇటు స్పాన్సర్ చేసిన రోటరీ వాళ్ళని కూడా చాలా మంచిగా వారి పేరు నిలబెట్టాలని, వారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని ఆశిస్తూ.